జనసేన జై జనసేన. నిన్న రోటరీ క్లబ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ వారు సమావేశం ఏర్పరచుకున్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్. వాళ్ళు సమావేశం ఏర్పరచుకున్నారు, వాళ్ళ విషయాలు, పార్టీ విషయాలన్నీ చర్చించడానికి అంత హ్యాపీ, ఇబ్బంది లేదు. వాళ్ళ పార్టీ విధానాలు ఏదో ఉంటే ఆ విధంగా వెళ్తారు, చేసుకుంటారు. కానీ కూటమి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం అరాచకం ఎంత అంతా కాదు, చాలా పోలీసులు అడ్డు పెట్టుకుని అరాచకాలు చేస్తున్నారని చెప్పేసి నిన్న కామిశెట్టి సత్యబాబు గారు ఒక మాట అనడం జరిగింది. అది మీ ప్రభుత్వానికే చెల్లుతుంది. దానికి మెయిన్ కారణం ఏంటంటే, సినిమా పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అప్పుడు మన వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు ఇంటికి కొంతమంది వెళ్తే వెళ్ళిన వారి మీద కేసు బరాయించారు. ఓకే, బాగానే ఉంది. కానీ అక్కడికి వెళ్లకుండా కూడా ఉన్న వారి మీద కూడా కేసు బరాయించారు. దీన్ని బట్టి ప్రజలకు అర్థమవుతుంది ఎవరు ఎవరు ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా చేస్తారు. అలాగే ఒక కుర్రోడు ఏదో సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి పోలీసులతో బెదిరించారని చెప్పేసి అన్నారు. అలా బెదిరించే వ్యక్తి అయితే మా కందుల దుర్గేష్ గారు కేసు బరాయించేస్తారు, ఎఫ్ఐఆర్ కట్టించేస్తారు. మినిస్టర్ గారికి చాలా ఈజీ అండ్ సింపుల్ థింగ్ అది. ఆ రకంగా చేయాలంటే ఆయన ఎప్పుడు కూడా మాకు అందరికీ ఒకటే మాట చెప్తారు, మీరందరూ కూడా వారు చేసిన, వైసీపీ చేసిన తప్పు మనం చేయొద్దు. మన వాళ్ళ అటువంటి వాళ్ళకి వాళ్ళ నైజం వాళ్ళు చేస్తారు, వాళ్ళకి మనకి ఎటువంటి వ్యత్యాసం ఉండాలి, మన వ్యత్యాసం చూపించాలి అని ఎప్పుడూ కూడా మీరు మంచి ఉద్దేశంతో వెళ్ళండి, మంచిగా వెళ్ళాలని చెప్పేసి చెప్తూ ఉంటారు దుర్గేష్ గారు మాకు. అదే విధానం కూడా మేము నడుస్తూ వెళ్తున్నాం. అదే జనసేన పార్టీని కూటమి ప్రభుత్వం తరపున మేము ప్రజలకి సేవ చేసే విధానంలో మేము అందరం ఉన్నాం. అదే కాకుండా మరో వ్యక్తి పల్లారావు గారు కూడా మిమ్మల్ని రోడ్డు మీద నన్నేమని చెప్పేసి అని అన్నారు. మేము ఈ విషయాన్ని కాంట్రవర్సీగా చేయాలి, వేరే రకంగా తీసుకెళ్ళాలంటే చాలా ఇదిగా తీసుకెళ్ళచ్చు. కానీ మీరు ప్రజలకి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, ప్రజల్ని ప్రలోభపరిచే విషయాలు కానీ ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి మా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఇటువంటి విషయాల్లో కూడా దుర్గేష్ గారు ఎప్పుడు ఒకటే చెప్తారు, మనకు ఎంతసేపు ఎప్పుడు కూడా మనకు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కావాలి, లబ్ధిదారుడు ఇతర పార్టీ వ్యక్తి అయినా సరే మళ్ళీ లబ్ధి చేయాలని చెప్పే వ్యక్తి మన కందుల దుర్గేష్ గారు. అటువంటి వ్యక్తి మీద మీరు ఎటువంటి విమర్శలు చేయడానికి ఏమాత్రం కూడా సరిపోదు. అదే కాకుండా ఏం వర్కులు చేశారు, ఎక్కడ జరుగుతున్నాయి, మాకు ఎక్కడా కనపడతలేదని అని అంటున్నారు. అది మీకు తెలియక్కర్లేదండి, మీ పార్టీకి మేము చెప్పాల్సిన అవసరం మాకేమీ లేదు. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకు తెలుసు దుర్గేష్ గారు ఎన్ని వర్కులు తీసుకొస్తున్నారు, ఎంత వర్క్ చేస్తున్నారు, సిన్సియర్గా ఉన్నారా, ఆయన అహర్నిశలో కూడా నిద్ర లేకుండా తిరుగుతున్నారు. ఆ విషయం మన అందరికి కూడా నిడదవోలు నియోజకవర్గమే కాకుండా స్టేట్ మొత్తానికి కూడా ఎరుకు ఆ విషయం. అటువంటి వ్యక్తిని కనుక మీరు కాంట్రవర్సీ చేసేలా విషయం చేసి మీరు వేరేగా తీసుకెళ్తే మాత్రం ఈ విషయాన్ని మీరు ఉద్రిక్త చేసి మీకంటే పై స్థాయిలోకి తీసుకెళ్ళడానికి మాకు ఆ ఛాన్స్ ఉంది. కానీ మేము ఫ్రెండ్లీ మేనర్స్కి వెళ్దాం అనుకుంటున్నాం, ఫ్రెండ్లీ మేనర్కి వెళ్ళమండి. రాజకీయం రాజకీయంగా చేయండి, వ్యక్తిగతంగా వేరే వేరే విమర్శలు చేయకుండా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
YSR party నియోజకవర్గ సమావేశంలో కామిశెట్టి సత్యబాబు గారు చాలా హీనంగా కౌన్సిలర్ను అవమానించారు. ఆయన గత చరిత్ర తెలిసిన వారు ఎవరైనా సరే అతని మాటలను ఎవరో పట్టించుకోరు. గతంలో 2014 ముందు టౌన్ ప్రెసిడెంట్గా చేసినప్పుడు అతను రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన నిధులు కాంట్రాక్టర్లందరికీ ఇచ్చి పర్సంటేజ్ తీసుకుని ఏ ఒక్క కార్యకర్తకైనా సరే ఆయన ఒక్క రూపాయి ఇచ్చారమ్మా గుండెల మీద చెయ్యేసుకుని చెప్పమని మేము సవాలు ఇస్తున్నాం. అలాగే 2014లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి రాజీకృష్ణ గారు కొంతమంది నాయకుల దగ్గర కూడా ఎంత తీసుకున్నారో అందరికీ మాకు తెలుసు. మేము ఆ పార్టీలో గతంలో పనిచేసాం కాబట్టి అలాంటి మనిషి మన నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేస్తున్న మన దుర్గేష్ గారిని కూటమి కౌన్సిలర్ని కూడా చాలా అవమానించారు సమావేశంలో. ఇది మంచి పద్ధతి కాదు. అలాగే ఆయన వ్యక్తిగత విమర్శలు కూడా మంచిది కాదు. మన మంత్రివర్యులు దుర్గేష్ గారు కూటమి ప్రభుత్వం రాగానే మున్సిపల్ సమావేశంలో పార్టీ రహితంగా మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తాం, మీ కౌన్సిలర్లు అందరూ కలిసి రండి అని ఆయన చెప్పడంతో మేమందరం కూడా ఏకతాటిపై ఏ లబ్ధి చేకూరకుండా కూడా మేమందరం కూడా స్వచ్ఛందంగా కౌన్సిలర్లు అందరం కూడా ఆయన నాయకత్వంలో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతో అభివృద్ధి చేయాలనే రాష్ట్రంలో కూటమి కట్టడానికి ప్రధాన వ్యక్తి అయిన మన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలుపుకుని ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని కూకటవేళ్లతో తీసేయాలనే ఉద్దేశంతో ఆయన జత కట్టి కూటమి ప్రభుత్వానికి పూర్తి మద్దతునిచ్చిన మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేర్చాలని మన దుర్గేష్ గారు అలా పిలవగానే కౌన్సిలర్లు అందరూ కూడా మేమందరం కూడా కూటమి తరపున కౌన్సిలర్లు అందరం కూడా మన దుర్గేష్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలోకి చేరటమైంది. లబ్ధికి కొంతమందికి ఇలాగే ఇచ్చారని నానా మాటలు అంటున్నారు. లబ్ధి కానీ తీసుకున్నట్టు అయితే 28 మంది కౌన్సిలర్లు కూడా మేము తీసుకొచ్చేసే స్తోమత మా దగ్గర ఉన్నదని మేము తెలియజేస్తున్నాము.
మన నిడదవోలు శాసనసభ్యులు అయ్యుండి మంత్రివర్యులు అయిన మన దుర్గేష్ గారి నాయకత్వంలో నిడదవోలు పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి మీరు కళ్ళు తెరిచి ఇంతకుముందు గతంలో 2019 నుంచి 2024 వరకు నిడదవోలు మున్సిపాలిటీ ఎంత అభివృద్ధి చెందింది, ఈ వచ్చిన 2024 నుంచి ఈ సంవత్సరంలో నిడదవోలు పట్టణంలో ఎంత అభివృద్ధి చెందుతుందో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో చూసి మీరు నేర్చుకోవాలి తప్ప వ్యక్తిగత విమర్శలు కానీ కౌన్సిలర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏమంటాక కుదరదని మేము తెలియజేస్తున్నాం. అలాగే జూన్ 2024 నుంచి జూలై 2025 వరకు కూడా మన దుర్గేష్ గారి నాయకత్వంలో 128 కోట్ల 29 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఉన్నారు. పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఇందులో మున్సిపాలిటీది 11 కోట్ల 9 లక్షల రూపాయల మన మున్సిపాలిటీ ఫండు, కనవాది మిగతా fund state government central government నుంచి సుమారు 118 కోట్ల 20 లక్షల రూపాయలు మన దుర్గేష్ గారి నాయకత్వంలో మన మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేస్తున్నారని తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మన నిడదవోలుకి పుష్కరాల గ్రాంట్ కింద సుమారు 170 కోట్లు మన మున్సిపాలిటీ అభివృద్ధికి కౌన్సిల్ ద్వారా మేము తీర్మానం చేసిస్తే దుర్గేష్ గారు మన అభివృద్ధికి చేస్తామని తప్పకుండా అని తెలియజేశారు. కాబట్టి మీరు వ్యక్తిగత విమర్శలు అన్నీ మానేసేసి నిడదవోలు పట్టణాన్ని ఏ అభివృద్ధి చేస్తే మీరు కూడా పూర్తిగా సహకరించాలని ఈ సమావేశంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అని జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నా పేరు సున్బత్తి జాన్బాబు, 9th ward Janasena కౌన్సిలర్గా నేను జాయిన్ అవ్వడం జరిగింది. దాని మీద ఇప్పుడు ఏంటంటే కామశెట్టి సత్యబాబు గారు మొన్న రోటరీ క్లబ్లో మరి ఆయన చాలా వ్యాఖ్యానం చేశారు. ఏంటంటే ప్యాకేజ్ తీసుకుని వెళ్ళిపోయారు. రైటే, ప్యాకేజ్ తీసుకున్నాం అనుకుందాం, ఆయన దగ్గర ఎవిడెన్స్ ఉందా? లేదు. సరే, ఈ గతంలో మరి ఏ పార్టీలో ఉండేవారు? కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కడికి వచ్చారు? వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలోకి వస్తే అప్పుడు ప్యాకేజ్ తీసుకోలేదా? ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు? ఆ ప్యాకేజ్ తీసుకున్నది ఏదో మా దగ్గర ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. మరి ఈరోజు మమ్మల్ని అందరినీ మరి దీన్ని జనసేనలోకి వచ్చేసామని చెప్పేసి మా అమ్మాయి కామెంట్ చేసి ప్యాకేజీ తీసుకున్నారు, అన్యాయం వైఎస్ఆర్సీపీకి అన్యాయం చేశారు అన్నారు. మీరు అన్యాయం చేయలేదా? మీరు అన్యాయం చేయలేదా అంటున్నాను. ఇదేం న్యాయం చేశారు వైఎస్ఆర్సీపీలో ఉండి? గత 4 సంవత్సరాల్లో డెవలప్మెంట్ ఏది? నిడదవోలులో డెవలప్మెంట్ ఉందా? ఏమీ కనపడతలా. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. మరి అలాంటప్పుడు నాయుడు గారు కూడా మాకేం న్యాయం చేయలేదు. మమ్మల్ని అందరినీ సైలెంట్ చేసి మాట్లాడుకో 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 అంటూనే సైలెంట్ చేశారు తప్ప అసలైన నాయకులను ఐదుగురు ముగ్గురునో పెట్టుకునేవారు, వాళ్ళ రైట్ హ్యాండ్ పెట్టుకుని వాళ్ళతో మీటింగ్ పెట్టేవారు. అది జరిగిన సబ్జెక్టు. మరి ఈ ప్యాకేజ్ చేసుకోకుండా ఈరోజు మమ్మల్ని విమర్శించేసి మరి వెళ్ళిపోయారు అని అంటే ఎలా కుదురుతుంది అది?
మాట్లాడటం కాదు అనేది అప్పుడు ఆయన పల్లారావు గారు పాపం మరి ఎంతకాలం నుంచి రోడ్డు చేస్తాడో తెలియదు, ఆయన ఏక రోడ్ల మీద పరిగెట్టించేస్తాడంట. మాకు రావా అసలు? మేము ఆ ఫీల్డ్లో నుంచి వచ్చిన మేము ఇక్కడ ఓపెనే చెప్తున్నాం. పరిగెట్టించడం అంటే ఏంటంటే మాకు తెలుస్తుంది. ఆయన ఎందుకు ఆయన మాటలేదు, స్పీచ్ ఇచ్చేది ఇవ్వాలి. పరిగెట్టిస్తుంటే ఎలా పరిగెట్టిస్తారు? కత్తులతోనా, బాంబులతోనా దాడి? మాకు కూడా అర్థం నేర్చుకుందామని కొద్దిగా. కనుక అలాంటి విమర్శలు మాత్రం దయచేసి చేయకుండా మీ రాజకీయం మీరు చేసుకోండి, మా రాజకీయం బాగుంటుంది. మాకు దుర్గేష్ గారు వచ్చి మమ్మల్ని ఒకటే కోరారు, బాబు మా దాంట్లో జనసేన వాళ్ళు ఎవరూ లేరు, మీ కౌన్సిలర్లు అందరూ వచ్చి నాకు ఎంకరేజ్ చేసి నాకు వెనకాల ఉండి నడిపిస్తే నేను నిడదవోలుని ఎంతో కొంత డెవలప్ చేయగలను అని చెప్పడం జరిగింది. ఓకే, ఆయన గురించి మేము ఎంక్వైరీ చేసుకున్నాం. ఆయన మంచి వ్యక్తి, ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఉంది ఆయనకి అని మేము గతంలో ఎంక్వైరీ చేస్తే ఆయన అలాగా మాకు రిపోర్ట్లు అనుకుని బాగుంటుంది అంటే బాగుంటుంది అనుకున్నాం. అలాగే సార్ మేము సపోర్ట్ చేస్తాం, మీరు మాకు నిడదవోలుని డెవలప్ చేయండి, నిడదవోలు డెవలప్మెంట్ చేస్తే రేపొద్దున మళ్ళీ మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం అని చెప్పడం జరిగింది. అలాగే అన్నాం. ఇప్పుడు 4 సంవత్సరాలు లేని డెవలప్మెంట్ ఈ రోజుని ఒక్క సంవత్సరం ఇంకా అవ్వలేదేమో, అవ్వకోకుండానే దగ్గర దగ్గరగా మరి 129 కోట్లు గ్రాంట్ తీసుకొచ్చారంటే ఎలా కొలమా? ఆల్రెడీ బిల్లులు కూడా అయిపోయినాయి కొన్ని ఉన్నాయి, లైన్లో పెట్టినవి ఉన్నాయి. ఆల్రెడీ మన అన్నయ్య గారు చెప్పారు 11 లక్షలు 11 కోట్లు మున్సిపాలిటీ పెట్టారని. మరి ఇంత డెవలప్ తక్కువ టైంలో మరి పెట్టినప్పుడు మా మీద విమర్శించేసి మమ్మల్ని ప్యాకేజ్ తీసుకోవాలి, మమ్మల్ని ప్యాకేజ్ మీరు ఎంత ప్యాకేజ్ తీసుకోవాలి చెప్పమంటే మేము ఓపెన్గా చెప్పేస్తాం ఎన్ని తీసుకున్నారు అన్నది. దయచేసి మాత్రం సత్యబాబు గారు ఒకటే చెప్తున్నాం, అలాగే పల్లారావు గారు ఒకటే చెప్తున్నాం, మీ రాజకీయం మీరు చేసుకోండి, అంతేగాని దయచేసి ప్యాకింగ్లు తీసుకున్నారు, వార్నింగ్ ఇస్తాం, మేము బాంబులు తరిమేస్తాం, కత్తులతో వస్తాం, అలాంటి ప్రసంగాలు మాత్రం దయచేసి ఎక్కడ చేయకూడదని చెప్పి అందరికీ విన్నపిస్తున్నాం. ఓకే, thank you. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏ పార్టీ అయినా సరే ప్రజలకు సేవ చేయడానికే పార్టీల్లో రాజకీయ నాయకులు ఉంటారు. నాకు తెలిసినంత వరకు నేను ఇన్ని సంవత్సరాలు రాజకీయ చరిత్రలో చూసింది ఏంటంటే పబ్లిక్ సర్వీస్ చేయాలనే ఇంట్రెస్ట్తో చాలా ఎక్కువ మంది రాజకీయాల్లోకి వస్తారండి. వచ్చినప్పుడు మన పార్టీకి ఏం చేయాలి, మనం ప్రజలకు ఏం చేయాలి అనేది ఆలోచించాలి తప్పించి పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు మళ్ళీ ప్రజలకు ఎలా చేరువవ్వాలనేది ఆలోచించకుండా మీరు ఎందుకు వెళ్ళిపోయారు లేకపోతే అమ్ముడు పోయారు అని అడుగుతున్నారు కదా. మరి అసలు ఎందుకు మన పార్టీలో ఖాళీ అయిపోతుంది పదవులు? కౌన్సిలర్సే కాదే, నియోజకవర్గంలో చాలా మంది నాయకులందరూ వచ్చేసారే బయటికి. మరి అప్పుడు తెలియట్లేదా ఎందుకు, ఎవరి వల్ల వెళ్ళిపోతున్నారు ఈ పార్టీలోంచి? అది ఆలోచించండి. ఈ కౌన్సిలర్స్ ఎందుకు వచ్చేసారు, మిగతా కౌన్సిలర్స్ కూడా ఎందుకు వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నారు అది ఆలోచించకుండా ప్యాకేజీలు, మన దగ్గర ఎవిడెన్స్ ఉందనుకోండి, పలానా వాళ్ళు ఇది తీసుకున్నారు, ఓకే మీరు ఇది తీసుకుని వెళ్ళిపోయారని చెప్పండి, ప్రజలు అప్పుడు చెప్తారు తీర్పు ఎవరికి చెప్పాలన్నది. అంతే తప్పించి వెళ్ళిపోయారు ప్యాకేజీ తీసుకున్నారు అంటే మరి ఎలక్షన్ ముందు వచ్చారు మరి సత్యబాబు గారు అంటే అప్పటికప్పుడు ఆ 2 రోజులు రాత్రుల ముందు డబ్బులు పంచిపెట్టే ముందు, అంటే ఈ మాట నేను మాట్లాడకూడదు, అంటే ఎలక్షన్ ఇంకా 2 రోజులు పోలింగ్ ఉందనగా వచ్చారు సత్యబాబు గారు, అంటే ఆయన ఎంత తీసుకుని వచ్చారు ఆ పార్టీలోంచి?
ఒక పార్టీలోనే జీవితాంతం ఉంటున్నారు అందరూ, ఎవరికి ఇష్టమైనప్పుడు ఎవరైతే. అలాగే మాకు పవన్ కళ్యాణ్ విధానాలు నచ్చినాయి, కందుల దుర్గేష్ గారి విధానం నచ్చింది. ఆయన మా మున్సిపల్ మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పిందంటే నిడదవోలు డెవలప్మెంట్. పోయినసారి పుష్కరాల గ్రాంట్ 2 కోట్లు వచ్చిందండి, ఈసారి 118 కోట్లు వచ్చిందండి. దానికి కారణం కందుల దుర్గేష్ గారండి. ఎందుకంటే మేము ప్రతి కౌన్సిల్లో నేను ఉంటున్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను. అటువంటి విధానాలు నచ్చి మేము ఇంకా ఏదైనా సర్వీస్ చేయగలమేమో, మాకున్న తక్కువ టైంలో కూడా ఇంకా ప్రజలకి ఏమైనా సర్వీస్ చేయగలమనే ఉద్దేశంతో వచ్చాం. ఈ పార్టీ విధానాలు నచ్చాం. అక్కడ నుంచి వచ్చేయడానికి కారణాలు మనం మాట్లాడుకోకర్లేదు, ప్రజలందరికీ తెలుసు. ఉన్న కౌన్సిలర్స్ ఎందుకు వచ్చేసారు, మన కౌన్సిలర్స్ ఎందుకు వెళ్ళిపోయారని ఆలోచించండి. ఆ లోటుపాట్లు సరిచేసుకుని ఉన్న కౌన్సిలర్స్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలని సత్యబాబు గారికి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన.
ఒక నిమిషం, not start.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్లు ఇందిరాగౌడ్ గారికి, మేడా పూర్ణ గారికి, అలాగే ఎంపీపీ గారికి, అలాగే ఇక్కడ వేదికనే ఉన్న అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. నిన్నటి రోజున వైసీపీ పీటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొన్ని వాక్యలు వాగడం మేము గమనించాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా రాజారెడ్డి రాజ్యాంగం అనేది నడిచింది. కానీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో నడవమని చెప్పేసి మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదే బాధ్యత కందుల దుర్గేష్ గారు చేస్తున్నారు, ఇక్కడ మేము చేస్తున్నాము. మీరు గతంలో మొన్న మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రప్ప రప్ప అని డైలాగ్ వాగాడు. మేము కనుక అధికారంలో ఉన్నాము, మేము అదే డైలాగ్ రిపీట్ చేస్తే మీరు రోడ్ల మీద ఉంటారో లేకపోతే ఊర్లో వదిలి పారిపోతారనేది మీరు ఒక్కసారి గమనించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మేము ప్రజాసేవ చేయడానికి ఇక్కడికి వచ్చాం, రప్ప రప్పలు ఆడించుకోవడానికి లేకపోతేనేమో పరిగెట్టించుకోవడానికి ఇక్కడ మేము లేము. మీరు కనీసం 5 ఏళ్లలో ఎక్కడ ఏ రోడ్డు వేశారనేది మీరు ఒక్కసారి చెప్పండి దయచేసి. మన మంత్రివర్యులు వచ్చిన తర్వాత కందుల దుర్గేష్ గారు నియోజకవర్గంలో చూసుకుంటే కనుక సుమారు 50 కోట్లు రోడ్లకి ఇచ్చారు. అంటే మేము ఎంత ఇదిగా పనిచేస్తున్నాం అనేది గమనించండి. అలాగే కేసులు అంటున్నారు, నేను సాక్షిని, నా మీదే కేసు పెట్టారు. అలాగే మా కుర్రోళ్ళు కొంతమంది ఉన్నారు. మాట్లాడితే వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే ఎవడు సోషల్ మీడియాలో పెడతాడా, లేకపోతే ఎవడెక్కడ ఏం జరుగుతుందా, జెండా పట్టుకు వెళ్తున్నాడా లేదా, జెండా పట్టుకుంటే కేసు, సోషల్ మీడియాలో పెడితే కేసు, ఏమన్నా మాట్లాడితే కేసు. కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారంటే అది మాకు సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇకనైనా అన్నీ మూసుకుని చేస్తే మీ పని మీరు చేసుకోండి, లేదంటే కనుక ఊర్లో వదిలి పారిపోవాలని చెప్పేసి ఎవరైతే నిన్న వాగారో ఆ వాగిన వారు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడి నుంచే సమాధానం చెప్తున్నాము. మేము ప్రజల సేవ చేస్తూ మేము చాలా బిజీగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చేస్తే ఇంతకుముందు జనసేనకి మీరు ఎలా భయపడ్డారో అది కనీసం 1.00 కూడా కాదు, మేము చూపిస్తాం 5.0 చూపిస్తాం మేము ఏంటనేది. కాబట్టి 2.0 3.0 అనేది దయచేసి మానుకుని మీ పనేదో మీరు చూసుకోవాలని చెప్పేసి వాగిన ప్రతి నోరికి కూడా నేను ఇక్కడి నుంచి సమాధానం చెప్తున్నాను. ఈ అవకాశం కల్పించిన సోదరులందరికీ కూడా నమస్కారాలు. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే జనసేన నాయకులకి అందరికీ కూడా నమస్కారం. నిన్నటి రోజున రోటరీ క్లబ్లో పల్లారావు గారు చేసిన వ్యాఖ్యలు చాలా ఘోరంగా ఉన్నాయి. ఎందుకంటే రోడ్ల మీద మిమ్మల్ని తిరగనివ్వం అని ఒక మాస్ డైలాగ్ లాగా ఆయన ప్రిపేర్ అయ్యి అక్కడున్న పెద్ద పెద్ద నాయకుల దగ్గర మాట్లాడడం జరిగింది. పల్లారావు గారు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో నేను ఒక ఎంపీటీసీగా ఉంటే ఏనాడైనా మీరు సచివాలయానికి పిలిచింది ఉందా? ఒక్కసారైనా ఏనాడైనా ఎంపీటీసీగా నన్ను ఏనాడైనా గుర్తించారా? ఎందుకు గుర్తించలేదు? నేను ఒక బీసీ నాయకుడినా? అదే కదా కారణం. ఈరోజు రోడ్ల మీదకి రానవరా? ఎందుకు రానవరు? 4000 పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తారని రానవరా? ప్రతి ఊరు రోడ్లు వేస్తున్నారని రానవరా? రైతులకి 24 గంటలు డబ్బులు వేస్తున్నారని రానవరా? దేనికి రానవరు మీరు? మీ లక్ష్యం ఏంటి? రోడ్ల మీద రానవనేనా? మీ లక్ష్యం రోడ్ల మీద రానవనని ఉంటే దుర్గేష్ గారి లక్ష్యం ఏంటో తెలుసా? ప్రతి గ్రామం కూడా మట్టి రోడ్డు లేకుండా చేయాలని లక్ష్యం ఆయింది. మీకు మాకు ఉన్న తేడా అది గమనించుకోండి. పల్లారావు గారు, మళ్ళీ చెప్తాను మీకు, ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు అవి చాలా ఘోరమైన మాటలు. ఏ రోడ్ల మీద ఆపుతారు మీరు? కంకర రోడ్ల మీద ఆపుతారా? మట్టి రోడ్ల మీద ఆపుతారా? సిమెంట్ రోడ్ల మీద ఆపుతారా? తారు రోడ్ల మీద ఆపుతారా? ఏ రోడ్డు మీద అయినా సరే ఒక్క కార్యకర్తనే టచ్ చేసి చూడండి, జనసేన ఏంటో మీకు చూపిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఏ రోడ్లైనా పర్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఒక్క కార్యకర్తను ఆపండి, చూద్దరు కానీ ఎలా ఉంటుందో. ఓకే.